విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట.
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్ మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.
రాష్ట్ర మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామికి Darsi తెలుగుదేశం పార్టీ నాయకురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర మంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి తొలిసారిగా జిల్లాకు విచ్చేసిన డాక్టర్ స్వామిని డాక్టర్ లలిత్ సాగర్తో కలిసి గొట్టిపాటి లక్ష్మి స్వామి స్వగ్రామం టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలో కలుసుకొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మి పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.